అరటిపండు తింటే చాలా లావైపోతారని చాలామంది అనుకుంటారు. అయితే పచ్చి అరటితో బరువుని తగ్గించుకోవచ్చట. అరటికాయలోని విటమిన్ B6 శరీరంలో పేరుకున్న కొవ్వుని కరిగించి అధిక బరువును నియంత్రిస్తుంది. దీంతో పాటు ఇందులో ఉండే మినరల్స్ జీర్ణ ప్రక్రియను సులభతరం చేసి నీరసం, బద్ధకం వంటి లక్షణాల నుంచి బయటపడేస్తుంది. ఇందులోని ఫైబర్ జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. ప్రోబయోటిక్ బ్యాక్టీరియా ఇన్సులిన్ లెవెల్స్ని క్రమబద్ధీకరిస్తుంది. ఫ్యాట్గా మార్చే కార్బోహైడ్రేట్లను ఇది నశింపచేస్తుంది. అరటికాయలో potassium, calcium, magnesium, amino acids పుష్కలంగా ఉంటాయి. అంతేకాక విటమిన్ సి వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. ఈ విటమిన్ సి కూడా అరటికాయలో లభిస్తుంది. తాజా కూరగాయల్లో ఒకటైన అరటికాయతో పాటు బాదం పప్పు, విటమిన్ సి జాతికి చెందిన తాజా పండ్లు, శనగలు, గ్రీన్ టీ, డార్క్ చాక్లెట్ వంటివి కూడా శరీరంలోని అధిక బరువును నియంత్రించి ఎల్లప్పుడూ ఫిట్గా ఉండేందుకు సహకరిస్తాయి. ఇక శరీర బరువును నియంత్రించి చెడు కొవ్వును తగ్గించటంలో కాలీఫ్లవర్, క్యాబేజీ కీలకమైన పాత్రలను పోషిస్తాయి. మాంసాహారం, చిక్కుడు జాతికి చెందిన ఆహార పదార్థాలతో పోలిస్తే క్యాబేజీ, కాలీఫ్లవర్లో ప్రోటీన్ల శాతం ఎక్కువగా ఉంటాయి. ఇవి శరీరంలోని కొవ్వును కరిగించటంలో సహకరిస్తాయని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.